నేను ఎన్ఆర్ కాలనీలో మేము జీవిస్తున్నాము. ఇక్కడ వచ్చేసి మేము ఇప్పుడు రెండు నెలలు అవుతుంది మాకు సొంతంగా గృహాలు కావాలని. మేము ఇక్కడ వచ్చి రెండు నెలలు అవుతుంది. కానీ ఈ రెండు నెలలు వచ్చినా కానీ ఇప్పుడు ఓబులరాజు అన్న మాకు అన్న మాకు ఇట్లా స్థలం లేదు, మాకు ఇండ్లు లేవు, నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడెండ్లు, మనవడు మనవరాలు ఉన్నారు, ఇంతవరకు మాకు ఇంత ఏది స్థలం లేదన్న అంటే అది ఏరియా వాళ్ళ తరపున అన్న మాకు పరిచయం అయ్యి ఇద్దమ్మా మీకు చూపిస్తానని ఇది వేసుకొని మీరు ఉండండి అమ్మా, మీరు సొంతంగా ఇండ్లు కట్టుకునేసేసి ఉండండి అమ్మా, మీరు బార్డర్ కట్టుకోవద్దని చెప్పి మాకు ఎంతో మాకు ఆయన ముందుకు నడిపించినాడు. కానీ మేము వీడికి వచ్చేసి రెండు నెలలు పొద్దుయినా కానీ ఓబులరాజు అన్న మాకు సొంత అన్న, సొంత తమ్ముడు, సొంత బంధువో తెలీదు. కానీ మాకు అంత ఏదన్నా కానీ ధైర్యం అని చెప్పే దాంట్లో కానీ చేసే దాంట్లో కానీ అంత చేసినాడు. ఇప్పుడు మేమందరూ తల్లి పిల్లలకు అట్లా సంతోషంగా ఉండం. కానీ ఒక్కరోజు ఏం జరిగిందంటే అది ఇప్పుడు మేము కరెంటు విషయంలో మేము అంతా మాట్లాడుకొని చేసుకొని ఆడవాళ్ళ విషయంలో అంతా కలిసే ఉన్నాం. రెండు వందల యాభై మంది కొట్టాలు అంతా కలిసే ఉన్నాం. కలిసి ఉన్న తర్వాత రొడ్డమ్మక్కనే వాళ్ళ పేర్లు నాకు ఇంకా ఎక్కువ తెలీదు. నేను వా రొడ్డమ్మక్కనైనా ఆయమ్మ, ఇంకా వాళ్ళ చెల్లెలి కుల్లాయమ్మ, కుల్లాయమ్మక్కనే వాళ్ళు మేము వాళ్ళు ఏదో మాట మాట జరిగినప్పుడు కానీ రమణ అనైనా వాళ్ళు వాళ్ళు కానీ చూడలేదు నేను. కానీ వాళ్ళ మొన్న మీడియాలో మాట్లాడుతుంటే వాళ్ళ పేర్లు చూసినాను నేను. అంత ఘోరంగా మాట్లాడిండేది వాళ్ళ పేర్లు చూసినా. కానీ వాళ్ళు వాళ్ళ ధైర్యంగా మేము మాట్లాడిండేది లేదు, మేము చేసిందే లేదు. మాట మాట మాట్లాడుకొని ఊరికి నిస్సకారణంగా బ్లేడ్లు కోసినారు, మాకి తాలిబొట్లు తెంపినారు, మాకు అది చేసినారు ఇది చేసినారు అని అన్ని కామెంట్లు పెట్టినారు. అని కానీ ఎందుకు వచ్చిందంటే ఈ ప్రస్తావన, ఇద్దరు ఆడోళ్ళు వచ్చేసి వాళ్ళ పేర్లు అయితే నాకు తెలియదు. బాగుండే గుడిసెలకి ఫస్ట్ వచ్చేసి ఇప్పుడు మేము మాకు స్థలం కావాలని అని చెప్పేసి ఆయన అడిగినాం. ఇద్దమ్మ మీకు ఇది చూపిస్తున్నామని చెప్పేసి ఇది వేసుకోండి అమ్మా అని చెప్తున్నారు. కానీ వాళ్ళు వస్తేనే ఎట్లా వచ్చినారంటే మాదే స్వతంత్రం, మాదే ధైర్యం, మాదే కదా అక్కని వచ్చి అన్నకి అసలు మాట మాట్లాడితే మాకు పది కొట్టాలు కావాలి, ఇరవై కొట్టాలు కావాలంటే అన్నయ్య ఇంకా నాకు మాట్లాడింది అన్నయ్య లోపురాజు అన్నయ్య, చూడమ్మా అందరూ బీద వాళ్ళే, ఇద్దో పది కొట్టాలు ఇరవై కొట్టాలంటే ఎవరు ఇచ్చేవాళ్ళు కాదమ్మా, ఇద్దో మీలాగా వాళ్ళు వచ్చిన వాళ్ళు, వాళ్ళు మీలాగా వచ్చిన వాళ్ళు వేసుకోండి, అందరూ వేసుకునేసి అందరూ ఉండండి అని ఓబులరాజు అన్న అంటే లేదు మాకెందుకు, మాకు కానే కావాల, పది కొట్టలు కాకుంటే మేము ఇరవై కొట్టలు తీసుకుంటాం, మాకు అతను తెలుసు, మాకు వీళ్ళు తెలుసు, మాకు వాళ్ళు తెలుసు, నీ ప్రతాపం ఏముంది, నీ ధైర్యం ఏముంది, నీకు చెప్పిన వాళ్ళు ఎవరు చేసిన వాళ్ళు వాళ్ళే దేన్ని తోలుకొచ్చిండేది అయింది, మాట్లాడిండేది అయింది, అని చేసిండేది అయింది. కానీ మేము న్యాయం పక్షాన్ని నిర్మన్నాడు మా అన్న ఓబులరాజు అన్న, చీనా అన్న గాని నరేంద్ర గాని మా పెద్దన్న అందరూ ఎవరు ఎవరే గాని మాకు వాళ్ళు ఏది చేసినా ఏది పెట్టినా అందరూ మాకు ధైర్యం చెప్పినా కానీ చూడమా మనం న్యాయంగా ఉందాము. నా ప్రతిసారి సార్ ప్రతి మాటకి మా అన్న ఓబులరాజు అన్న ఏదైనా కానీ మాకు ఆడపిల్లలు మాత్రం ధైర్యం చెప్పినారు. కానీ వాళ్ళ మాత్రం డబ్బులు కమ్ముడు పోలేదన్నా.
వాళ్ళ మాదిరి అబద్ధాలు మాట్లాడలేదన్నా, వాళ్ళ మాదిరి ఇంకొకరు చెప్తారు ఇంకొకరు చెప్తారని మాట్లాడలేదన్నా. అన్న ఒక్కటే, మన పక్కన న్యాయం ఉంది, అన్యాయం లేదు. మా ఓబులరాజు అన్న వచ్చేసి మన పక్కన న్యాయం ఉంది, మీరు ఏ దానికి భయపడద్దండి. మా ఈ ఈ ఎస్ఐ సార్ వచ్చినా మేము ఒకటే మాట మాట్లాడినాము, మన ఎంఆర్ఓ సార్ వచ్చినా ఒకటే మాట మాట్లాడినాము, మా పక్కన న్యాయం ఉంది. ప్రభుత్వం భూమి కోసం మేము పోరాడుతున్నాం, ఇంకోరు సొమ్ముకి ఇంకోరు సొమ్ముకి మేము ఆశపడలే. కానీ ఓబులరాజు అన్న ప్రతి దాంట్లో మాకు ముందుకేసి అడుగు నడిపిస్తున్నాడు. అన్నని మాత్రము దయచేసి ఏ స్త్రీ గాని ఏ పురుషుడు గాని అన్నని ఘోరంగా మాట్లాడద్దండి. సీనా అన్న గాని ఓబులరాజు అన్న గాని అన్న మాకు ఏ మాకు తెలుసు వాళ్ళు మాకు ఎంత ధైర్యం ఇస్తాండేది, వాళ్ళు ఏది చెప్తాండేది ఏది చేస్తాండేది. వాళ్ళు మా మీద అంత బురద జల్లినా చూడుమా, వాళ్ళు బురద జల్లినారు అని చెప్పేసి మనం వాళ్ళ మీద రగడ పోకూడదు, వాళ్ళ మీద మనం ఏం మాట్లాడకూడదు. మనం అంతా తల్లి పిల్లలకు అట్లా ఒకటే ఉండాలి కానీ అన్నారు. కానీ వాళ్ళు మాట్లాడుతున్నారు, మనం మాట్లాడిందే మాట ఎప్పుడు కానీ మాట్లాడలేదు చిన్న పెద్ద నాయన. అసలు మాకు తెలియదు సార్, వాళ్ళని కానీ మేము చూడలే అట్లా అయినా కానీ అంత ఘోరంగా మాట్లా వాళ్ళు డబ్బులు కమ్మడి పోయినది వాళ్ళు మాకు నిజ నిజాలు నిన్న తెలుసుకున్నాం మేము. ఒక అమ్మ వాళ్ళంతా రాలే. ఇప్పుడు మేము ఏ తప్పు చేయకోకున్నట్లుంటే మేము ఆ రోజు నుండి ఈ రోజు వరకు వాళ్ళు ఎన్ని కామెంట్లు పెట్టినా వస్తున్నాం, ఏమి చేసినా వస్తున్నాం మేము. మళ్ళీ వాళ్ళు నిన్న ఎందుకు రాలేదు, వాళ్ళు నిన్న ఎందుకు రాలేదు, మీడియా దగ్గర పోయినారు, కలెక్టర్ ఆఫీస్ దగ్గర పోయినారు, ఆటికి పోయినారు, వీటికి పోయినా, మళ్ళీ వాళ్ళు అంతమంది ఇంతమంది ఇక్కడికి వచ్చేవాళ్ళు నిన్న ఒక్కరు కానీ రాలేదు. ఒక్క ముసలమ్మ మాత్రం వచ్చింది. అదేందో సినిమాలో చూపిస్తారు సార్, అంతా అయిపోయినాక ఒక్కరు వచ్చి చూసినాక మళ్ళీ అంతా తుప్పు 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 వస్తారే. ఆ మూమెంట్ అట్లా టైంలో వచ్చేసి నిన్న ముసలమ్మ ఎందుకు రాలేదు మీ వాళ్ళందరూ అని చెప్పేసి పెద్దమ్మకి ఏమన్నా పెడదాము పోతే వచ్చిందని మేము పోతే ఆ పెద్దమ్మ ఎంత బాధపడుతుందంటే ఆమె పేరు మేము అడగలే, దయచేసి అపార్థం చేసుకోవద్దండి. ఆమె మీద అబద్ధం చెప్తే మాకే అబద్ధాలు చెప్తారు ఎంతో మంది. ఏమనింది, ఏమ్మా పోతే ఉండవు, ఎవరు రాలేదు మీ వాళ్ళంటే, ఎవరు రాలేదమ్మయ్యా, మళ్ళీ వస్తారో పోతారో కానీ ఏం జరుగుతుందో ఏం జరగలేదు అంటే ఎందుకు అంటే చూడమ్మయ్యా మా దగ్గర మేము ఆరు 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 కొట్టాలంటే సార్, ఆరు కొట్టాలకి ఆరు కొట్టాలు చెప్పినా ఒక్కొక్కరికి ఆరు ఆరు వేలు పది పది వేలు ఇచ్చినారంట. ఆరు కొట్టాలకి అరవై వేలు. అది ఎంత ఇచ్చినారు, ఏమని చెప్పినారు, మేము చూడనైనా పొద్దు ముందు రాలేము, మేము పొద్దు ముందు రాలేము, ఇదో మీకు ఎక్కువ కాల్చింటే డబ్బులు ఇస్తాము, మాకు అందరూ పొంచించినప్పుడు ఇవ్వండి మాకు మాకు స్థలాలు అని చెప్పేసి ఆ పక్కీరప్పన్న కుల్లాయమ్మన్న ఈ రొడ్డమ్మన్న వాళ్ళు ప్రతి దానికి వాళ్ళే సార్. కుల్లాయమ్మ కనింది ఒకసారి అంత మేమేందో మాట మాట మాట్లాడుకున్నప్పుడు మిమ్మల్ని అందరినీ చిప్పు కూడా తినిపిస్తాను అనేది, కానీ ఒక్కటే మాట చాక మేమంతా ఒకటే, అట్లా మాట్లాడకూడదు ఎవరైనా కానీ. నీ పొద్దు నువ్వు రేపు పొద్దు నేను, మనం ఏంటికి వచ్చినాము ఆకలి అని వచ్చినాము ఇటుకి, మనము మీకు ఉండాలి, వాళ్ళకు ఉండే తలకే ప్రతి దానికి అడ్డం పడుతున్నారు, లేని వాళ్ళు అయితే అడ్డం పడరు. ఉండే తలకే ఆ ఓబులరాజు అన్న మీద ప్రతి దానికి కామెంట్లే సార్. ఓబులరాజు అన్న మీద ప్రతి దానికి అసలుకే ఓబులరాజు అన్నయ్య మీద అన్నారు సార్, ఎంత దుర్మార్గం. మేము ఆకేసుకుంటే సార్ మమ్మల్ని అన్నాడు, ఇంకొకసారి ఆకేసుకుంటే మిమ్మల్ని మూతి పగలగొడతాను అన్నాడు. అట్లాగే అన్న మీద పొద్దునీడు ఉండి సాయంకాలం వరకు తాగుతాడంటే అది ఏమన్నా అబద్ధమా నిజమా? అది ఎందుకు సార్?
అది ఆ స్త్రీ పేరు నాకు రాస్తారు. కానీ నిన్న మీడియాలో చూసినాను కాబట్టి చెప్తున్నాను. అంత ఘోరంగా మాట్లాడకూడదు. ఇప్పుడు ఆమె మీద చెప్తే ఇప్పుడు మన మీద చెప్పేవాళ్ళు ఉంటారు, అట్లా మాట్లాడకూడదు. అన్నమ్మ అనేమంట ఆ స్త్రీ ఎంత సార్. ఇప్పుడు ఇంతమంది స్త్రీల్లో ఇంతమంది స్త్రీల్లో ఒక్క స్త్రీ కాకుండా ఒక స్త్రీ అన్న అట్లా అలవాటు ఉంటే ఇంతమంది స్త్రీలు మేమంతా స్త్రీలు కదా, మేమంతా ఆడోళ్ళు కదా, మా ఈ ఆడ మందికి ఎవరి మీద కన్నబడకూడదు, ఆమె మీదే కన్నబడుతుంది. అంత ఘోరంగా మాట్లాడించారు. ముప్పు ఉంది వాళ్ళ నుంచి ఓబులరాజు అన్నకు ముప్పు ఉంది. దయచేసి అన్నకి ఓబులరాజు అన్నకు కానీ, చీనా అన్నకు కానీ, ఆ నరేంద్రకు కానీ, శేషు అన్నకు కానీ ఎవరికి ఏది జరిగినా సార్ మేమంతా యాడికైనా కానీ పోతాం, యాడికైనా. వాళ్ళ మాత్రం ఇంతవరకు మేము రెండు నెలల నుంచి ఒక్క రూపాయి తీసుకోలేదు, ఒక రూపాయి వాళ్ళకి మేము ఏం తీయలేదు. మాకు సహాయపడుతున్నారు, మేము ఆకలి ఒకటి మళ్ళీ పెడుతున్నారు. వాళ్ళు ఏది జరిగినా వాళ్ళకే ముప్పు.
నమస్కారం సార్, ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ. మా అన్న వాళ్ళ మీద లేనిపోని నిందలన్నీ వేస్తున్నారు. దీనికి కారణం ఎవరెవరంటే ఆ పక్క పకీరప్ప, నరసింహులు, రమణ, ఆ ప్రమీల, రెడ్డమ్మ వాళ్ళ చెల్లెలి, అన్నమ్మ, అరుణ, చిన్న పెద్దన్న ఆయన డబ్బులు వాళ్ళ పక్క సైడ్ డబ్బులు తీసుకొని మా అన్న వాళ్ళ మీద ఆపాదాలు వేస్తున్నారు. కుల్లమ్మ వాళ్ళందరూ. మా ఓబుల్లాగన్న గాని, సీన అన్న గాని, శేషు అన్న గాని, నరేంద్ర అన్న వాళ్ళు ఏ తప్పు చేయలేదు. ఆ అమ్మ ఎవరో పదివేలు ఇచ్చినాము, మేము కాలకాడు ఇచ్చినాము, చెరువు కాడు ఇచ్చినాము, మమ్మల్ని పట్టుకుండేకి వచ్చినారు, అది ఇదని లేనిపోనివని కల్పించి చెప్తున్నారు. కలెక్టర్ గాని, ఎస్పీ గారు గాని, పోలీస్ వాళ్ళు ఎవరున్నా, ఎంఆర్ఓ వాళ్ళు గాని మాకు న్యాయంగా విచారించి అన్యాయం చేయకోకుండా మమ్మల్ని దయచేసి మమ్మల్ని మాకు సాయం చేయాలని కోరుకుంటాను.